హలో హలో, గుడ్ మార్నింగ్ all. కొంచెం సైలెన్స్గా ఉండండి. ఈరోజు వార్డు గ్రామ వార్డు సభకు విచ్చేసిన ఈ గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరవ జనవరి నుండి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు: ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు. ఇక్కడ లోకల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే రెండు, ఒకటి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు. వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాం. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని ఇందిరమ్మ ఇల్లు గత గ్రామ సభలో మన గ్రామంలో ఇల్లు లేని వారికి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. వార్డు వార్డు సభలో అంగవైకల్యం గలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్ ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేయబడుతుంది. అయితే ఇప్పుడు మనకు రేషన్ కార్డులు మీరు కొత్త మన దగ్గర ఉన్నాయి, వార్డ్ ఆఫీసర్ దగ్గర మీ దగ్గర ఉన్నాయా? స్పెషల్ ఆఫీసర్ దగ్గర ఉన్నాయా? అవి చదివి వినిపిస్తారు. ఇందులో పిల్లలకి ఎవరన్నా యాడ్ కాకుండా ఒక ఇంటి నుంచి స్ప్లిట్ అయినా కూడా అవన్నీ పేర్లు వచ్చినాయి, కొత్త వాళ్ళే వచ్చినాయి, యాడిషన్స్ వచ్చినాయి, డివిషన్స్ వచ్చినాయి, అవి చదువుతారు. అందులో రాకపోయినా కూడా మీరు ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు మనకి. ఎందుకనంటే ఈ ప్రాసెస్ ఇవాళ రేపు ఎల్లుండి క్లోజ్ చేసుకునేది కాదు.
పదమూడవ వార్డు ప్రజలకు ఒక గమనిక. ఇప్పుడు చెప్పింది అంతా మీకు అర్థమైందా? ఇప్పుడు పాత రేషన్ కార్డుల పిల్లలై కానీ ఎవరైనా జైనింగ్ సంబంధించినవి ఇప్పుడు లిస్టు చదువుతారు. మీరు ఆల్రెడీ పాత ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకున్నాయి, ఇప్పుడు కొన్ని వచ్చినాయి. అందరూ పోయి ఫామ్స్ తీసుకొని మాకు మా వాళ్ళది ఎక్కలేదని చెప్పి ఫామ్స్ తీసుకొని అర్జీ కాకుండా ఫస్ట్ లిస్ట్ చదివిన తర్వాత మీ జైనింగ్ రాకపోతే అప్లికేషన్ పెట్టుకొని దరఖాస్తు చేసుకొని ప్రతి ఒక్కళ్ళకు ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఎవరికి కూడా ఏది రేషన్ కార్డు కానీ పెన్షన్లు కానీ అలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. అవి కాలే. ఈ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ఆ యొక్క నిదర్శనానికే ఈ యొక్క కార్యక్రమం. ప్రతి పోయినసారి ప్రజా వార్డు సభ అయింది, అప్పుడు పెట్టుకున్న అప్లికేషన్ వాళ్ళది ఇప్పుడు ఎలిజిబుల్ వచ్చినాయి. ఇప్పుడు పేర్లు చదివింది కదా అని చెప్పి నా పేరు అయ్యో నేను అప్పుడు పెట్టుకోలేదు అని చెప్పి మీరు ఎవరు టెన్షన్ పడకండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళ పేర్లు చదువుతారు, మళ్ళీ తర్వాత మీరు పెట్టుకోను. గతంలో మీరు పెట్టుకోలే, ఏ వాట్సాప్ అయింది నాకు ఇందిరమ్మ ఇల్లు నాకు వస్తుందా, లేకపోతే ఐదు లక్షలు నాకు వస్తుందా, లేకపోతే కొత్త రేషన్ కార్డు ఇస్తారా అనేది పాత మీరు వాడెక్కడ కొంతమంది చేసుకోని వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు అవకాశం మళ్ళీ ఇప్పుడు చేసుకోవచ్చు. పేర్లు చదవగానే నాది రాలేదని చెప్పి మీరు గాబరా పడే అవసరం లేదు. ఇది సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు ఉంటుంది ఈ సభ. అందరూ దరఖాస్తు రాని వారు, పేరు చదివి రాని వారు ఎవరైనా ఉంటే లబ్ధిదారులు, నాకు నా నేను ఎలిజిబుల్ నేను రావాలి అనుకున్న వాళ్ళు ఈ లిస్టులో రాని వాళ్ళు మీరు అప్లికేషన్ పోండి. Thank you.
నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మన ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు పథకం కానీ, రేషన్ కార్డుకు సంబంధించింది కానీ, ఈ ఇటువంటి పథకాలు ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా చే కృషి చేస్తామ కృషి చేస్తాము. కాబట్టి ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అదో మా పేరు రాలేదు ఎట్లా అని అనుకోకుండా కూడా మళ్ళీ సాయంత్రం వరకు వీళ్ళు ఉంటారు కౌంటరు. కాబట్టి ఐదు గంటల వరకు కూడా ఉంటారు. కాబట్టి రాని వాళ్ళ నేమ్స్ కూడా ఆధార్ కార్డు కానీ ఇట్లా తీసుకొచ్చి అప్లై చేసుకోవచ్చు. అదే అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించింది కూడా రాని వాళ్ళది కూడా మళ్ళీ ఈరోజు అప్లై చేసుకోవచ్చు. ఏం టెన్షన్ పడకుండా కూడా విడతల వారీగా కూడా అందరికీ ఇల్లు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, సద్వినియోగం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
M D Reshma, Deepak Singh, Naresh Damai, Jeet Singh, Ganesh Singh, Mohammed Shabbir Pasha, Bhaidura Ramesh Singh, Neelam Ravinder, Maddeboina Gurubabu, Annarapu Srikanth, Otarikari Srikanth, Challagali Mahesh, Purushottam Santosh, Chintala Sarojana, Sudagoni Mallesham.